యాహ్!
ఆహ్, మామూలుగా ట్రాన్స్ వాళ్ళు ఎవరైనా చనిపోతే అర్ధరాత్రి ఆ చెప్పులతో కొట్టి తీసుకెళ్తారు.
హ్మ్.
ఎందుకు అంటే మళ్ళీ వాళ్ళకి ఇంకో జన్మ ఇలా రాకూడదని వాళ్ళు కొట్టుకుంటూ తీసుకెళ్తారు మిడ్ నైట్ అది కూడా.
యాహ్!
అది నిజంగా నిజమేనా?
ఒకప్పుడు ఉండేదేమో, ఇప్పుడైతే లేదండి. అది మిత్తుగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేను వి- నేను కూడా విన్నానిది.
హ్మ్.
నేను కూడా ఫేస్ చేయలేదు. డైరెక్ట్‌గా చూడలేదు.
హ్మ్.
ఎందుకంటే హ్మ్, we all are human beings.
హ్మ్.
Emotions control చేసుకోలేము.
చేసుకోవాలి.
ఏడుస్తాము. ఒకప్పటి కాలంలో అంటే కఠినంగా ఉండేవాళ్ళు. ఎందుకంటే ఈ బాధలు, ఈ అవమానాలు, ఒంటరితనము, ఎందుకు కుటుంబం ఉండదు, భార్య ఉండదు, భర్త ఉండదు, పిల్లలుండదు. చనిపోయినప్పుడు ఒంటరితనం. సొసైటీ నుండి చీత్కారాలు, చీదరింపులు, ఛీ ఛ ఛ అంత అవమానకరమైన జీవితం గదా!
హ్మ్.
చెప్పులతో కొట్టి నవ్వుకుంటా అంటే ఏడవరు.
హ్మ్.
ఏడవకుండా నవ్వుతూ ఆహ్, ఊరేగించుకుంటా అర్ధరాత్రి ఎవరు లేకుండా ఓన్లీ కమ్యూనిటీ వాళ్ళే తీసుకెళ్ళి దహనం చేసేవాళ్ళు. ఎందుకంటే మళ్ళీ ఈ జన్మ రాకూడదు.
రాకూడదు. ఓకే.
మళ్ళీ ఈసారి జన్ముంటే పురుగుగానో, లేకపోతే పక్షిగానో ఆహ్, ఏదన్నా జన్మ రావచ్చు కానీ, ఈ జన్మ అబ్బాయిగానో కంప్లీట్ అబ్బాయిలాగా, కంప్లీట్ అమ్మాయిలాగా మళ్ళీ ఈ జన్మ రాకూడదనే ఉద్దేశంతో అలా చేసేవాళ్ళనమాట.
హ్మ్.
ఇప్పుడేంటండి మనం ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నాం. ట్వంటీ సెంచరీలో ఇప్పుడు లేదు.
ఇప్పుడది లేదా?
ఇప్పుడేం లేదు. అందరూ నార్మల్‌గా డే టైమ్‌లోనే తీసుకెళ్తున్నారు. ఈవెన్ వాళ్ళ సొంత కుటుంబం వాళ్ళే చేస్తున్నారండి.
ఆ!
రీసెంట్‌గా మా ఫ్రెండ్ ఒక అమ్మాయి చనిపోతే వాళ్ళ అమ్మ, నాన్న తీసుకెళ్ళిపోయారు.
హ్మ్.
తీసుకెళ్ళిపోయి వాళ్ళే దహన కార్యక్రమాలు చేశారు డే టైమ్‌లో. మేమెళ్ళాం. ఇంకొక ఆమె చనిపోయింది. డే టైమ్‌లోనే కమ్యూనిటీ వాళ్ళే తీసుకెళ్ళి అందరూ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చారు. Cis gender males, cis gender అమ్మాయిలు కానీ, అబ్బాయిలు కానీ అందరూ వచ్చేసారు.
హ్మ్.
ఇప్పుడు కామన్ నార్మల్ అయిపోయింది రొటీన్.
సో, నార్మల్ పర్సన్‌కి ఎలా అయితే చనిపోయినప్పుడు అవుతా చేస్తారో సేమ్ వీళ్ళ
ఆ! అట్లనే ఉంటది. సేమ్ లైక్ ఓన్లీ ఇప్పుడు. ఏడుస్తున్నారు భయంకరంగా.
ఆ!
ఒకప్పటి కాలంలో ఉండేదంట.
ఆ!
<chuckles> అంట.
అంట. సో, ఆ!
నేను నేను కమ్యూనిటీలోకొచ్చిన తర్వాత నాకు జ్ఞాపకం వచ్చిన తర్వాత కూడా నేను చూడలేదు అలాంటిది.
ఎప్పుడు?
అర్ధరాత్రి తీసుకెళ్ళటం, చెప్పులతో కొట్టడం నేను చూడలేదు.
హ్మ్.
బట్ ఉండేదంట ఒకప్పటి కాలంలో. ఇప్పుడైతే నార్మలైజ్ అయిపోయింది.
నార్మలైజ్ అయిపోయింది. ఓకే.
హ్మ్.
సో, harshini mekala ఇంత బ్యూటిఫుల్ గర్ల్‌కి ఏమైనా లవ్ స్టోరీ ఉందా?
<laughs> ఇప్పుడు ఆ చెత్త అవసరమా?
హ్మ్.
<laughs> అంటే నా లైఫ్‌లో చెత్తయిందది.
<laughs> అది ఎక్స్‌పీరియన్స్ అనుకోవచ్చు కదా!
<laughs> అంటే you know హ్మ్. ప్రతి మనిషి ఎక్కడో ఒక చోట బోల్తా పడతారు, దెబ్బ తింటారు అంటారు. నా లైఫ్‌లో నేను మోసపోయాను, దెబ్బ తిన్నాను అంటే అది మాత్రం ప్రేమ విషయంలోనే.
హ్మ్.
లైకు I trusted ఒక పర్సన్.
హ్మ్.
అంటే చిన్నప్పుడు నేను కొంతమంది ట్రాన్స్ కమ్యూనిటీలో నేను ఒక గట్టిగా నాకు ప్రేమ వద్దు, పెళ్లి వద్దు, నేను లైఫ్‌లో సక్సెస్ అవ్వాలి, కష్టపడాలి, జాబ్ చేయాలి, నా డ్రీమ్స్ అనుకుని ఉండేదాన్ని.
హ్మ్. హ్మ్.
అలాంటి టైంలో ఎవరో ఒక పర్సన్ నాకు తారసపడ్డారు. Friend of friend.
హ్మ్.
First friend అయింది. ఫ్రెండ్ ఫ్రెండ్‌షిప్ కాస్త క్లోజ్‌నెస్ అయింది.
హ్మ్.
ఆహ్, ఎవ్రీ డే నైట్ అంతా ఫోన్‌లు మాట్లాడుకోవటం లైకు Taking care.
హ్మ్.
ఎప్పుడైనా ప్రేమ మొదలయ్యేది కేరింగ్ నుండే మొదలైద్దని నేను బిలీవ్ చేస్తాను.
హ్మ్. అంతే.
ఆహ్, అతను నా మీద చూపించే కేరింగ్ అట్లా ఉండేది. నైటంతా ఫోన్‌లు మాట్లాడటం, నేను తినకపోతే తను తినకుండా ఉండటము, అట్లా స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
ఆహ్, he proposed me. నేను ఫస్ట్ చెప్పాను. I am a trans person. ఒక అమ్మాయి నీతో ఎలా ఫిజికల్‌గా ఉంటదో I can. But I can't give a birth. ని నిన్ను నాన్ననైతే నేను చేయలేను.
ముందే చెప్పేసారు.
బ ఆ! ముందు చెప్పేసాను. నాన్ననైతే నేను చేయలేను. ఆ సర్జరీ కూడా నేను చేయించుకోలేను. ఎందుకంటే నా లైఫ్ నేను రిస్క్ రిస్క్‌లో పెట్టలేను.
యుటెరస్సా?
యూట్రస్ సర్జ యూట్రస్ ఇంప్లాంట్ సర్జరీ ఉంటుంది.
ఆ! ఓకే. ఉందా ఇప్పుడెక్కడైనా?
ఆ! ఉంది. ఉంది.
చేసుకుంటున్నారా ఎవరైనా?
ఒక్కళ్ళు చేయించుకున్నారని విన్నాను నేను.
సక్సెస్‌ఫులా అది?
సక్సెస్ అయింది అని కూడా విన్నాను. యూపీలో చేయించుకున్నారు అని విన్నాను నేను.
ఓకే.
ఆహ్, నేను డైరెక్ట్‌గా కలిసింది లేదు.
హ్మ్.
బట్ నేను చేయించుకో నేను చేయించుకోనండి. ఎందుకండి? అంటే పిల్లల్ని కంటేనే తల్లి కాదు. Motherhood is hmm, taking care of baby, ఆహ్, giving beautiful life to her.
It's all about love. Baby right. హ్మ్.
అంటే అదే కదా! కంటేనే తల్లంటే ఎలా? కనకపోయినా కూడా ప్రేమగా పెంచినా కూడా తల్లే.
మదర్‌హుడ్ అనేది ఒక ఫీలింగ్ అంతే.
మదర్‌హుడ్ ఫీలింగ్ అంతే motherhood.
అంతే. హ్మ్.
I can be a best mother without giving birth.
yes. Yes.
అట్లా నేను చెప్పాను. ఆహ్, ఆర్ఫనేజ్‌లో బేబీని అడాప్ట్ చేసుకుందాము అట్లా అని చెప్పాను. He said okay. తను ఎంత నాకండి మీ అమ్మ నీకు తోడుండమని పంపించింది. నువ్వెంత ఇంప్రెసివ్‌గా ఉంటావు. నువ్వు అందరిలాగా కాదు. జాబ్ చేసుకుంటూ ఇట్లా బతుకుతున్నావు అది ఇదని. ఫస్ట్ నేను యాక్సెప్ట్ చేయలేదు. చాలా వరకు ఫ్రెండ్‌షిప్ జరిగింది. తర్వాత ఆ!
పెళ్ళికి ప్రపోజ్ చేసారా? లేదంటే ఓన్
పెళ్లి చేసుకుంటామన్నాడు. బేబీని అడాప్ట్ చేసుకుందామన్నాడు. నేను లేకపోతే బ్రతకనన్నాడు.
హ్మ్.
నేను లేకపోతే చచ్చిపోతానన్నాడు. You know I work నేనప్పుడు ముంబైలో సాఫ్ట్‌వేర్ జాబ్ చేసేదాన్ని. ఎంఎన్‌సీలో హెచ్‌ఆర్‌గా వర్క్ చేస్తాను నేను.
హ్మ్.
ముంబైలో జాబ్ చేసేదాన్ని. తను ఏపీ.
హ్మ్.
ఒక్ చిన్న చిన్న గొడవలవుతాయిగా ఏ రిలేషన్‌లో అయినా.
హ్మ్. హ్మ్. హ్మ్.
గొడవై నేను ఫోన్ మాట్లాడలేదనుకో, నాకు చెప్పా పెట్టకుండా ముంబై వచ్చేసేవాడు.
హ్మ్. హ్మ్.
అంటే నేను I don't blame him. అతన్ని కూడా నేను బ్లేమ్ చేయలేకపోతున్నా ఇప్పుడు. అప్పుడు బ్లేమ్ చేసేదాన్ని, హర్ట్ చేసుకున్నాను నన్ను నేను. ఇప్పుడు బ్లేమ్ చేయలేను. ఎందుకంటే ఒక ట్రాన్స్‌ని పెళ్లి చేసుకోవాలి అన్నా కూడా ఒక యుద్ధం చేయాలి.
అవును.
అంటే ప్రేముంటది. మనసులో ప్రేమ పుడతదేమో. ప్రేమించిన తర్వాత దగ్గరవ్వాలి, పెళ్లి వరకు వచ్చేలోనే ఫ్యామిలీ నుండి రిజెక్షన్ వస్తది. అరే! నాకు మనవళ్ళు కావాలి, మనవరాలు కావాలి. నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నా వంశం అంతరం అంటారు.
హ్మ్.
ఫ్రెండ్స్ ఉంటారు. క్లోజ్‌గా తిరిగిన ఫ్రెండ్స్. అరే! వీడు హిజ్రాని పెళ్లి చేసుకున్నాడు. వీడు కూడా తేడాగాడురా, వీడు పాయింట్ ఫైవ్ గాడురా అని ఫ్రెండ్స్ నుండి కూడా డిస్క్రిమినేషన్ రావచ్చు.
హ్మ్. హ్మ్.
సొసైటీ నుండి. ఇవన్నీ ఫేస్ చేయడానికి సిద్ధపడితేనే ఒక ట్రాన్స్ లైఫ్‌లోకి రావాలి. లేదంటే రాకూడదు. ఎందుకంటే అవన్నీ భరించలేక అతను నన్ను వదిలేసాడా? లేకపోతే ఫ్యామిలీ ఫోర్స్ వల్ల నన్ను వదిలేసాడా? I don't know. But the జీవితంలో ఏది జరిగినా మన మంచికే అనుకోని మూవ్ ఆన్ అవ్వాలి. ఇఫ్ అతని లైఫ్‌లో ఉంటే నేను మార్నింగ్ లెగిసి మా ఆయనకి బ్రేక్‌ఫాస్ట్ ఇది చేయాలి, లంచ్ ఇది చేయాలి, ఆఫీస్ నుండి రాంగానే స్నాక్స్ ఇది చేయాలి. అలానే ఉండేదాన్నేమో.
ట్రాన్స్ you యూని మిస్ యూనివర్స్ అవ్వకపోయా అవ్వకపోయారా?
<laughs> మిస్ యూనివర్స్ అయ్యేదాన్ని కాదేమో.
I feel అప్పుడప్పుడు అనిపిస్తది. You know you know అతను నా లైఫ్‌లో ఉన్న four years I became housewife only.
ఆ! హ్మ్.
Morning ఫైవ్‌కి లెగిసేసి తనకిష్టమైన తన ఇష్టాలే నా ఇష్టాలు. అట్లా అయిపోయా నేను. లైకు ఆ ఫోర్ ఇయర్స్ చూసుకుంటే నేను జీరో అక్కడ. అంటే ప్రతి వ్యక్తి స్టార్ట్ అయ్యేది నేను, నా కుటుంబం, సొసై అట్లా స్టార్ట్ అయ్యేది.
ఆ!
నా దృష్టిలో ఫస్ట్ అతనే. అతని తర్వాతే నేను. అతను తింటే నాకు ఆ!
ఫోర్ ఇయర్స్ ఉన్నారా? ఫోర్ ఇయర్స్ ఉన్నారా?
Four years we were in relationship. ఆహ్, అతనికి నచ్చింది వండటం, అతనికి నచ్చింది కట్టుకోవటం, లైక్ అన్నీ నా లైఫ్ మారిపోయింది అతని కోసం.
హ్మ్. హ్మ్.
సోషల్ మీడియా అకౌంట్స్ లేకపోవటం, తనకిష్టం లేదని.
హ్మ్.
Many things. నన్ను నేను అతని కోసం మార్చేసుకున్నా.
హ్మ్.
ఫోర్ ఇయర్స్ అంటే తనే ప్రియారిటీ అయిపోయాడు. తను కూర్చోమంటే అంటే ఒక బొమ్మలాగా అయిపోయాననుకోండి. తను కూర్చోమంటే కూర్చోవడం లే ప్రేమ గుడ్డిది.
True love.
ప్రేమ గుడ్డిదంటారు గదా!
హ్మ్.
Like I will tell you one example అండి. ప్రేమలో ఒక గొప్పతనం గూడా ఉందని. మనం మనస్ఫూర్తిగా ఒకళ్ళని ప్రేమిస్తే ఈ రోజుల్లో ఉన్న ప్రేమను చూస్తుంటే ప్రేమంటే ఉన్న ఇంప్రెషన్ పోతుంది. I loved sincerely, that is my true love. ఎందుకంటే ఆహ్, ఒకళ్ళని మనం మనస్ఫూర్తిగా ఇష్టపడితే వేరే వాళ్ళని ఆ దృష్టితో కూడా చూడలేం. నేను జాబ్ చేసేటప్పుడు సాఫ్ట్‌వేర్ జాబ్ చేస్తే నా ముందు ఎంతమంది హ్యాండ్సమ్ అందగాళ్ళొచ్చినా కూడా అబ్బే! ఈ డ్రెస్ మా వాడికైతే ఎంత బావుంటది అనిపించేదే గానీ, ఇతను బావున్నాడని ఫీల్ వచ్చేది కాదు.
హ్మ్. హ్మ్.
That is true love. అంటే ఒక వ్యక్తి మీద మనకి ఏ ఫీలింగ్ రాకూడదు.
హ్మ్.
మనం మనం ప్రేమించిన అబ్బాయి అందవిహీనంగా ఉన్నా, డబ్బు లేకున్నా, పేదగా ఉన్నా కూడా అతనే మన కళ్ళ ముందు వేరే అబ్బాయి ఆ కళ్ళ ముందు కనిపించకపోవటమే that is true love. నేను ఆ స్టేజ్‌లో ఉన్నా. అతనే ప్రపంచం, అతనే ప్రపంచం.
తనున్నారా ఆ స్టేజ్‌లో?
తను లేడని తర్వాత అర్థమైంది.
<laughs> ఓకే.
<laughs> తర్వాత అర్థమైంది.
<laughs>
ఆహ్, I became mad. చెప్పట్లా ప్రేమ గుడ్డిది. ప్రేమ పి That time అనుకునేదాన్ని అరే!
క్రేజీ అయిపోయింది.
ప్రేమించి ఈళ్ళెందుకు సూసైడ్ చేసుకుంటున్నారు? సినిమాల్లో ఏంటి పిచ్చోళ్ళన్నట్టు చూపిస్తున్నారు. సూసైడ్‌లు ఎందుకు అనిపించేది.
హ్మ్.
వెనెవర్ I broken నా బ్రేకప్ అయిపోయినప్పుడు I went in depression. Suicidal thoughts వచ్చాయి. చచ్చిపోవాలనిపించేది. నేనెందుకు ఇతన్ని నమ్మాను? తనే ప్రపంచం అనుకున్నాను.
తను చెప్పేసాడా వద్దు అని డైరెక్ట్‌గా చెప్పేసాడా?
అంటే he got engaged. నాకు చెప్పలేదు.
అబ్బా!
ఎంగేజ్ అయింది. అంటే తను కజిన్స్ కానీ, తన ఫ్రెండ్స్ కానీ they are huge respect ఇస్తారు నా మీద.
హ్మ్.
అంటే వదిన అని పిలిసేవాళ్ళు. వదిన నువ్వు ఇంటికొస్తే నన్ను అమ్మలా చూసుకున్నావు.
హ్మ్.
అమ్మలా అన్నం పెట్టావు. ఇట్లా అని చెప్పి ఒక అబ్బాయి నాకు ఫోను చేసి, వదిన అన్నయ్యకి పెళ్లి ఫిక్స్ అయిపోయింది. ఎంగేజ్‌మెంట్ అయిపోయింది. నీకు చెప్పాలనుకున్నానని. I was shocked. తను నాకు డైరెక్ట్‌గా చెప్పేసి, పోనీ నా ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయలేదు. ఇట్లా సొసైటీలో నేను భరించలేకపోతున్నాను. We can move on అని చెప్తే బావుండేదేమో.
హ్మ్. హ్మ్.
ఇది నాకు మోసం చేశాడు. చీట్ చేశాడు.
హ్మ్.
నమ్మించి ద్రోహం. నాకు చెప్పకుండా నమ్మించి ద్రోహం చేశాడు గదా! I feel I can't explain.
world అంతా Collapse అయిపోయినట్టు.
కొలాప్స్ అయిపోవటం ఏంటి? ఆహ్, నా బాడీ అసలు శరీరం షివరింగ్ అయిపోయి అసలు నేను ఏం చేస్తున్నా నాకు అర్థం కాలా. నాకు తెలిసిన మిడ్‌నైట్ అప్పటికప్పుడు మిడ్‌నైట్ ఫ్లైట్ బుక్ చేసుకొని గన్నవరం ఎయిర్‌పోర్ట్‌లో దిగాను.
హ్మ్.
He didn't respond. నేను నీ కోసం వచ్చాను ముంబై నుండి.
హ్మ్.
అంటే అతను రెండు, మూడు టైమ్స్ ముంబై వస్తే నేను రిసీవ్ చేసుకున్నాను. బా చూసుకున్నాను.
హ్మ్.
అర్ధరాత్రి తన పెళ్లి కబురు విని భరించలేని బాధతో గుండె నిండా హ్మ్. బరువుతో, వేదనతో నేను ఆహ్, గన్నవరం ఎయిర్‌పోర్ట్‌లో దిగితే he didn't respond. Night అంతా ఎయిర్‌పోర్ట్‌లో కూర్చొని తెల్లవారాక మా ఇంటికెళ్ళిపోయాను. <smacks lips> అంటే ప్రాణం లేని శవంలాగా అయిపోయింది నా బాడీ you know. ఎట్లా అంటారు గదా! ఒ ఎట్లా అయిపోయిందంటే ఇప్పుడు ఆ ఫోటో ఉంది నా దగ్గర ఒకటి చిన్నది. ఆ ఫోటో చూసుకుంటే నాకు ఏడుప ఏడవాలో నవ్వాలో తెలీదు. ఆ అబ్బాయి కోసం నేను అలా అయిపోయానా? తిండి తింటే ఎక్కదు. నిద్రపోతే you know how many days I didn't sleep I can't explain.
హ్మ్.
చాలా రోజులు నిద్రపోలా. స్లీపింగ్ టాబ్లెట్ యేసుకున్నా కూడా నిద్ర పట్టేది కాదు. That's called depression అనేది నాకు తెలీదు. అప్పుడు తర్వాత దాన్ని డిప్రెషన్ అంటారు. స్లీపింగ్ టాబ్లెట్ యేసుకున్నా నిద్ర రాకపోవటానికి, అన్నం తిన్నా ఎక్కకపోవటాన్ని డి డిప్రెషన్ అంటారని తెలుసుకోవడానికి నాకు కొన్ని రోజులు పట్టింది. తర్వాత దాంట్లో నుండి you know ఆహ్, how I feel బయట తాళమేసి ఇంట్లో లోపలుండి వన్ వీక్ టెన్ డేస్ బయటకొచ్చేదాన్ని కాదు.
ఓహ్!
మనుషులంటే భయమేసేది.
హ్మ్.
ఒక ట్రాన్స్‌లోకెళ్ళిపోయానండి.
డిప్రెషన్.
డిఫరెంట్ వరల్డ్‌లోకెళ్ళిపోయాను.
హ్మ్.
నాకు నేనే ఒంటరి. నాకు నేనే శిక్షేసుకున్నాను. తప్పు చేసింది వాడు. శిక్ష అనుభవిస్తుంది నేను.
నచ్చింది మీరు. హ్మ్.
నేను అనిపించింది.
హ్మ్.
I was around one and half year, two years డిప్రెషన్‌లో ఉన్నాను. తర్వాత you know ఇప్పటివరకు ఎక్కడ చెప్పలే. నేను సైకియాట్రిస్ట్ దగ్గరికెళ్ళి థెరపీ కూడా చేయించుకున్నాను.
హ్మ్.
బయటికి రావటం కోసం. ఎవ్రీడే మూవీకెళ్ళేదాన్ని. తర్వాత మూవ్ ఫార్వర్డ్ అయ్యాను. నన్ను నేను ప్రేమించుకోవడం స్టార్ట్ చేశాను. That time I realized అరే! నన్ను ఈ ప్రపంచంలో నిస్వార్థమైన ప్రేమంటూ ఏదన్నా ఉంది అంటే అది తల్లి ప్రేమ మాత్రమే.
కరెక్ట్.
భర్త ప్రేమలో, భార్య ప్రేమలో, ఏ ప్రేమలోనైనా ఏదో ఒక అన్నదమ్ముల ప్రేమలో ఏదో ఒక స్వార్థం, ఎక్స్‌పెక్టేషన్స్ ఉంటాయి.
స్వార్థం ఉంటది. ఉంటది.
మన నుండి ఏమి ఎక్స్‌పెక్ట్ చేయకుండా మన అభివృద్ధి కోసం, మన ఆనందం కోసం అహర్నిశలు కష్టపడే ప్రేమ అమ్మ ప్రేమ ఒకటే.
హ్మ్.
That is great. ప్ర వరల్డ్‌లోకెల్లా గ్రేటెస్ట్ లవ్ ఉందంటే అమ్మ ప్రేమ. ఇక అమ్మ ప్రేమ దూరం అయితేనే నేను స్ వచ్చేసి మూవ్ అయిపోయి ఇక్కడి వరకొచ్చాను. వీడే వీడిదెంత, వీడి ప్రేమెంత ఆఫ్టర్ ఆల్ అనుకున్నాను. దాని తర్వాత నన్ను నేను ప్రేమించుకోవడం స్టార్ట్ చేశాను. తర్వాత నాలాగా కేర్‌గా చూసుకొని అప్పుడు మేము రిలేషన్‌లో ఉన్నప్పుడు నన్ను అమ్మలా చూసుకున్నావురా అని నన్ను హగ్ చేసుకోవడం, ఏడవటం మెనీ థింగ్స్ చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అంత చెప్పాడు. సో, నన్ను మిస్ చేసుకోవటం వాడి దురదృష్టం అని చెప్పేసి నేను లైట్ తీసుకున్నాను. హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాను. నా కెరియర్ మీద ఫోకస్ చెప్ చేశాను. After I get success I got messages from అంటే బ్లాక్ చేశాను. అన్నీ బ్లాక్ చేశాను. అన్నిట్లో చేశాను.
చేసాడా మెసేజు?
మెసేజ్ చేశాడు. నువ్వు లేని నేను జీరో. <chuckles> ప్రాణం లేని శవంలా ఉన్నాను. మనసు లేని మనిషిలా you know I feel laugh.
పెళ్లి అయిపోయింది గదా!
పెళ్లయిపోయింది. ఒక బిడ్డ కూడా పుట్టాడు. వాడు వాడు స్టూపిడ్ ఫెలో చెప్పు తీసుకొని కొట్టాలి. ఈ ఇంటర్వ్యూ చూస్తా ఉంటాడు. The the దెబ్బ తగులుతది దానికి.
<laughs>
చెప్పు తీసుకొని కొట్టాలి వాడికి. లైక్ you know ఒక ఇది రాసి పంపించాడు. I feel laugh. నాకు కోపం రాలేదు. నవ్వొచ్చింది.
ఆ!
ఇంత ఫూల్ ఉన్నాడేంట్రా? అంటే he want me back. అంటే he want me back. ఒక స్ స్టెఫ్నీ లాగా సెటప్ లాగా పెట్టుకుందాము. పడుంటదిలే అట్లా అనుకోని అనుకుని ఉంటాడు.
ఆ! హ్మ్.
నేను ఫూల్‌లాగా కనపడ్డా వాళ్ళకి. చాలా మంది ఉంటున్నారు కదా! ఈ రోజుల్లో అమ్మాయిలు గాని, ట్రాన్స్ గాని సెకండ్ సెటప్‌లుగా ఉంటున్నారుగా.
హ్మ్.
నన్ను కూడా అలా పెట్టుకుందాం అనుకుని ట్రై చేసాడేమో.
ఎప్పుడు జరిగిందిది?
<laughs> So, one and half two two to three two and half years అవుతుంది దగ్గర దగ్గర. రెండు, మూడు ఇయర్స్ అవ్వచ్చులే మేబీ.
ఓకే. లవ్ ఏ ఇయర్‌లో?
ఇది ఇప్పుడు
<chuckles>
ఫై- నేను బిఫోర్ ట్వంటీ నైన్టీన్
ట్వంటీ నైన్టీన్లో ఆ!
తర్వాత ఆ, నేను God bless you and your family అని మెసేజ్ చేశాను, బ్లాక్ చేశాను. తర్వాత I move on. నేను బ్యాక్ తిరిగి, you know ఒక్కసారి మనం వామిట్ చేశాక మళ్ళీ దాన్ని తింటామా? లైక్ వాడు నా దృష్టిలో అది అంటే frankly చెప్తున్నా, వాడు నా దృష్టిలో that is.
<laughs> అంతే, correct. అంతే.
ఎందుకంటే నన్ను వదిలేసి వెళ్ళిపోయి మళ్ళీ కావాలి అని అనుకుంటే యామ్ I pool?
Yes.
కాదు కదా! నేను pool కాదు కదా!
True, true,
ఇప్పుడు ఒక అమ్మాయి ఉందండి. ఒక అమ్మాయికి బేబీ కూడా అయింది.
హ్మ్. హ్మ్.
If I'm a girl, I feel I'm a girl కదా! ఒక అమ్మాయి మనసు ఏంటో తెలుసు. ఇప్పుడు నేను ఒక అబ్బాయితో రిలేషన్‌లో ఉన్నా, ఒక అబ్బాయిని పెళ్లి చేసుకున్నా అంటే నా భర్త నాకే సొంతం.
హ్మ్.
నన్నే చూడాలి.
హ్మ్.
వేరే అమ్మాయికెళ్ళి చూసినా కూడా నేను వాడిని చంప్ కొడతాను, గుడ్లు పీకుతా, చంపేస్తా. అంటే ఒక పొసెసివ్‌నెస్ ఉంటుంది. That is love.
yeah!
నేనిప్పుడు ఫ్యూచర్‌లో నాకు హస్బెండ్ వచ్చినా, బాయ్ ఫ్రెండ్ వచ్చినా కూడా I will be possessive. ఇప్పుడు ఒక అమ్మాయి లైఫ్‌లోకెళ్ళి భర్త ఉన్నాడు, పిల్ల అని కుటుంబం ఉంది. నేను if I go back మళ్ళీ వాళ్ళిద్దరి మధ్యలో ఇది చేయాల్సిన అవసరం, she is like my sister.
హ్మ్. హ్మ్.
అది నేను క్రియేట్ చేయలేను గదా!
హ్మ్.
సో I didn't Out of it.
so కంప్లీట్‌గా out of it.
Yeah!
Completely.
Yeah!
Okay. So మళ్ళీ పెళ్లెప్పుడు? సెకండ్ ఛాన్స్ లేదా? Life is all about giving a second chance.
<chuckles> Of course. But you know కదా! వన్స్ మనకి గట్టిగా దెబ్బ తగిలిందనుకోండి, ఆ దెబ్బ నుండి కోలుకోవటానికి చాలా టైం పడతది.
హ్మ్.
నేనంత ఈజీగా కోలుకోలేకపోయాను. And I am getting proposals like కొంత ఒక సాఫ్ట్‌వేర్ అబ్బాయి నా he is my best friend. Re recently అంటే ఒక six months back he proposed me. అంటే డైరెక్ట్‌గా పెళ్లి ప్రపోజలే చెప్పాడు. లైక్ you నువ్వు కూడా ఒక ప్రొఫెషనల్‌గా లైఫ్ లీడ్ చేస్తున్నావు. మనం పెళ్లి చేసుకుందాము. లైక్ అందరిని ఒప్పిస్తాను అది చెప్పాడు.
హ్మ్.
I said no. No. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు నా కెరియర్ పీక్ స్టేజ్‌లో ఉందండి.
హ్మ్.
ఇప్పుడు నేను గివ్ అప్ ఇస్తే ఇన్ ఇన్ని సంవత్సరాలు గత ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ నుండి హార్డ్ వర్క్ చేస్తూ వచ్చిన దానికి వాల్యూ లేకుండా పోతుంది.
హ్మ్.
అతనితో బ్రేకప్ అయిపోయిన తర్వాత this is my time. This is my life. I want to prove something. అంటే ఒక ట్రాన్స్ అనంగానే that is not కాదు.
హ్మ్.
ఒక మెసేజ్ ఇవ్వాలి. ఆహ్, నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలని పట్టుదలతో వచ్చాను.
హ్మ్.
యాక్టింగ్ అని, మోడలింగ్ అని, లైక్ మల్టిపుల్ సెక్టార్స్‌లో యాంకరింగ్ అని, మల్టిపుల్ సెక్టార్స్‌లో నేను ముందుకొస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను గివ్ అప్ ఇస్తే మళ్ళీ పెళ్లి రిలేషన్‌షిప్‌లోకి వెళ్ళాను అనుకుంటే I will stop there.
హ్మ్.
అంటే కొంతమంది ఎంకరేజ్ చేసే అబ్బాయిలు ఉండొచ్చు. బట్ కానీ మనం వుమెన్స్ అన్నాక we have to take some responsibilities. భర్తను చూసుకోవటం, కుటుంబాన్ని చూసుకోవటం. రెస్పాన్సిబిలిటీస్ అనేవి కంపల్సరీ చేయాలి.
హ్మ్.
That ఆహ్, that time I said no, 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 no. ఇప్పుడైతే ఇంట్రెస్ట్ లేదు. ప్రస్తుతానికైతే ఇంట్రెస్ట్ లేదు.
ఆ డైలాగ్ కొట్టగానే పాస్ట్ గుర్తొచ్చుంటది కదా!
<chuckles> ఖచ్చితంగా.
ఆ!
ఖచ్చితంగా. You know అండి how difficults శరీరానికి దెబ్బ తగిలినా లేకపోతే ఏదన్నైనా పుండైనా కూడా అది మానటానికి మందులుంటాయి, ఆయింట్‌మెంట్ ఉంటాయి.
హ్మ్.
మనసుకైన గాయానికి మాన్పటానికి ఏ మందులు ఉండదండి.
మళ్ళీ ట్రస్ట్ చేయాలంటే చాలా టైం పడతది.
ట్రస్ట్ చేయాలంటే అంత త్వరగా రాదు.
రాదు.
ఇప్పుడు మ నా మనసుకైన గాయం ఇప్పుడిప్పుడే కంప్లీట్‌గా మానిందో లేదో కూడా తెలీదు.
హ్మ్.
అప్పుడప్పుడు I feel నేను తప్పు చేశాను, నేను మోసపోయానని ఫీల్ కలుగుతది నాకు.
హ్మ్. హ్మ్.
అంటే ఇంకా మానలేదేమో. <chuckles>
హ్మ్.
హ్మ్. హ్మ్.
అనిపిస్తది. ఇప్పుడేం ట్రస్ట్ లేదు. ఫ్యూచర్‌లో చూడాలి. అంటే లైఫ్‌లో you know సడెన్‌గా వస్తారు. కొన్ని రోజులు ట్రావెల్ చేస్తాడు. మళ్ళీ పిల్లలు పుట్టరు. లేకపోతే ఫ్యామిలీ యాక్సెప్షన్ వదిలేసి ఎళ్ళిపోతారు.
హ్మ్.
మళ్ళీ I can't take again.
హ్మ్.
ఇప్పుడు ఒకసారి పెయిన్‌లో నుండి, డిప్రెషన్‌లో నుండి వచ్చాను. మళ్ళీ అందులోకెళ్ళి బయటికి ఈసారి చచ్చిపోతాను నేను, బతకను. I am sure.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నా మనసు కెపాసిటీ ఏంటి? నా స్ట్రెంత్ ఏంటో నాకు తెలుసు. ఈసారి ఆ స్ట్రెస్‌లోకెళ్ళాను అంటే ఈసారి బ్రతకను నేను.
రైట్.
అందుకనే ఈసారి డెసిషన్ తీసుకునే ముందు బాగా ఆలోచించి తీసుకోవాలి.
రైట్.
సో, నేనిప్పుడే తీసుకుని ఈసారి ఒక ఒక అబ్బాయి నన్ను ప్రేమించి పెళ్లి చేశానంటే లైఫ్ లాంగ్ తోడుంటాడు, క్యారెక్టర్ మంచిది అని నాకనిపిస్తే ఫ్యామిలీని ఒప్పించి డైరెక్ట్ పెళ్లి చేసుకుందాం అని చెప్తాను. అంతేగాని ప్రేమ, రిలేషన్‌షిప్ ఇవి నేను ఈసారి పెట్టుకోదలుచుకోలేదు.
హ్మ్.
That's good. If పెళ్లి చేసుకోకపోయినా కూడా I can be a mother.
హ్మ్.
ఒక లైఫ్ ఒక మంచి లైఫ్ అయితే లీడ్ చేయాలని అనుకుంటున్నా. లైక్ ఒక బేబీని అడాప్ట్ చేసుకొని ఒక లైఫ్ లీడ్ చేయాలనుకున్నా. If partner ఉంటే మంచి మనిషికండి. అంటే ఇందాక చెప్పినట్టుగా మనం ఆ!
ఒక ఏజ్ వచ్చిన తర్వాత అనిపిస్తది.
అనిపిస్తది. ఇప్పటికి అనిపిస్తదండి. లైక్ you know హ్మ్, ఒంటరితనం. మనం సక్సెస్ అయినప్పుడు క్లాప్స్ కొట్టే చేతులు, మనం కన్నీళ్ళు పెడుతున్నప్పుడు కన్నీళ్ళు తుడిచే చెయ్యి ప్రతి మనిషికి అవసరం.
హ్మ్. హ్మ్.
మనం హ్యూమన్ బీయింగ్స్ కదా!
హ్మ్.
You know హాస్పిటల్‌లో ఉన్నప్పుడు, బెడ్ మీద ఉన్నప్పుడు ఎన్ని మందులేసినా తగ్గినా తగ్గకపోయినా ఒక చేయొచ్చి పట్టుకొని నీకేం కాదని ధైర్యం చెప్తారు గదా!
తగ్గిపోతది.
ఇట్ విల్ మనసుకి ఒక ధైర్యం.
తగ్గి
అదొక మందు.
కరెక్ట్.
అది ప్రతి మనిషికి అవసరం. నాకు కూడా అవసరం అనిపిస్తది అప్పుడప్పుడు. But I can't trust anyone easily.
అంతే, you can't trust anyone. And ఈసారి ఒకసారి బ్రేకప్ అయిన తర్వాత ఎలాంటి వాళ్ళు కావాలి అనే దానికన్నా ఎలాంటి వాళ్ళు మనకు వద్దు అనేది క్లారిటీ ఉండాలి.
Yeah! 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 వద్దనేది క్లారిటీ వస్తుంది. క్లారిటీ వస్తుంది.
Right?
Clarity ఉంది. Yeah!
ఆ! So final question ma'am. So ఆహ్, చ ట్రాన్స్‌జెండర్ అని తెలియగానే పేరెంట్స్ యాక్సెప్ట్ చేయరు.
హ్మ్.
చాలా మంది ninety percent of the parents accept చేయరు.
Yes. Yes.
సొంత పిల్లలని చెప్పుకోవడానికి ఇష్టపడరు. కొడతారు, తిడతారు ఇందాక మీరు చెప్పినట్టుగా. మన సొంత పిల్లలని కూడా చెప్పుకోలేరు.
యెస్.
అలాంటి పేరెంట్స్‌కి మీరు ఏదైనా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
ప్రతి తల్లిదండ్రుల యాక్సెప్టెన్స్ రావాలండి. ఎందుకంటే ఇప్పుడు తల్లిదండ్రి తల్లి మెయిన్‌లీ అమ్మ. అమ్మ తలుచుకుంటే ఆహ్, రాయినే మార్చగల శక్తి అమ్మకుంది.
హ్మ్.
రాయిని ఒక శిలగా మార్చగల శక్తి అమ్మకుంది.
హ్మ్.
లైకు దేవుడు తర్వాత ఆహ్, సృష్టిలో ఒక గొప్ప థింగ్ ఏదైనా చేయగలిగే శక్తి ఏదైనా ఉందంటే తల్లికే ఉందండి.
తల్లికే.
Like because of my mother ఈరోజు మా అమ్మ అలా చేసింది కాబట్టే టుడే I am here. ఒక రెస్పెక్టబుల్ లైఫ్‌ని లీడ్ చేస్తున్నా అంటే because of my mother.
Mother.
నేను చే నేను నాకొచ్చే ప్రతి సక్సెస్‌లో, నాకొచ్చే ప్రతి అవార్డ్‌లో, నాకు వచ్చే ప్రతి క్లాప్ కూడా మా అమ్మ పాదాలకే చెందుతుంది. ఎందుకంటే because of her only today I am here.
హ్మ్.
ఇలాగే ప్రతి ట్రాన్స్‌ని కన్న తల్లిదండ్రులు కూడా మా అమ్మ ఎలా నన్ను యాక్సె యాక్సెప్ట్ చేసి ఒక ఎడ్యుకేషన్ ఇచ్చి ఒక రెస్పెక్టబుల్ లైఫ్ ఇచ్చిందో, అలా మీరు కూడా మీ పిల్లల్ని యాక్సెప్ట్ చేస్తే అంటే మీరు నవమాసాలు మోసి కన్న మీ బిడ్డ రోడ్డు పక్కన బెగ్గర్‌గానో, రోడ్డు పక్కన సెక్స్ వర్కర్‌గానో మిగిలిపోతున్నారు.
హ్మ్.
If they if you will accept, తల్లిదండ్రులు యాక్సెప్ట్ చేసి చదివించి ఒక అబ్బాయికైతే, ఒక అమ్మాయికైతే ఎలాగా యాక్సెప్ట్ చేసి మీరు చదివిస్తారో, ఒక మంచి లైఫ్ ఇస్తారో, పెళ్లి చేస్తారో, అలా మీరు ట్రాన్స్‌ని కూడా యాక్సెప్ట్ చేస్తే బెగ్గర్స్, సెక్స్ వర్కర్స్ దొరక ఉండరు.
హ్మ్. అవ్వరు.
ఉండరు మనకి.
హ్మ్.
పే పేరెంట్స్‌ని కోరుకునేదదే. మనం సొసైటీని కూడా నిందించొద్దు ముందు.
హ్మ్.
తల్లి ట్రాన్స్‌ని కన్న తల్లిదండ్రుల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. Please accept. ఎందుకంటే అంగవైకల్యంతో పుట్టిన బిడ్డని కూడా వదలకుండా కంటికి రెప్పలా కాపాడుకుంటారు తల్లిదండ్రులు. సేవ చేస్తుంటారు జీవితాంతం.
హ్మ్.
కానీ ట్రాన్స్ అనంగానే ఇంట్లో నుండి గెంటేస్తారు.
రైట్.
ఎందుకలా? నీ బిడ్డే కదా! మీరు నవమాసాలు మో త అలా పుట్టడం తను చేసిన తప్పు కదా! దేవుణ్ణి నిందించండి. దేవుడు అలా పుట్టిచ్చాడు.
హ్మ్.
అర్ధనారీశ్వరుడైన శివుడిని మాత్రం దేవుడని పూజిస్తారు.
హ్మ్.
అర్ధనారీశ్వరుడు మీ ఇంట్లో పుడితే మాత్రం ఛీ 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 అని ఇంట్లో నుండి గెంటేస్తారు.
ఛ!
ఇదెక్కడ న్యాయం?
ఆ!
తల్లిదండ్రులు యాక్సెప్ట్ చేసి ఖచ్చితంగా చదివిచ్చి మంచి భవిష్యత్తు ఇవ్వాలని తల్లిదండ్రులందరికీ ఒక రిక్వెస్టే. అహా!
<chuckles> హ్మ్.
ఆర్డర్ కూడా చెప్పట్లేదు. రిక్వెస్ట్ చేస్తున్నాను. యాహ్!
సో, ఫార్టీ పర్సెంట్ కాస్త హండ్రెడ్ పర్సెంట్ అవ్వాలని.
అవ్వాలి.
ఓకే. ఓకే.
ఎయిటీ పర్సెంట్ అయినా హ్యాపీ.
ఎయిటీ పర్సెంట్ అన్నా కూడా హ్యాపీ.